Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర బోటి కర్రీ అండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది గోంగూర బోటి అనేది. మధ్య మధ్యలో గోంగూర తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర బోటిని ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దీని ప్రాసెస్ ఏంటి అనేది స్టార్ట్ చేస్తాను. ముందుగా బోటీని బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న బోటీలోకి సాల్ట్ ఒక స్పూను, అలాగే పసుపు అర స్పూను, రెండు స్పూన్లు కారం వేసుకొని, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, పుదీనాకు కొద్దిగా వేసుకొని ఈ కారము ఉప్పు అంతా బాగా బోటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక కుక్కర్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసేసి ఒక ఐదు విజిల్ అనేది కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టి క్లీన్ చేసుకున్న గోంగూరని వేసుకోవాలి. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఇది ఒక ఐదు నిమిషాలకి గోంగూర అనేది బాగా ఉడికిపోతుంది. ఇది చల్లారి పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టి ఒక రెండు స్పూన్లు ధనియాలు, లవంగాలు ఒక నాలుగు, పట్ట, సోంపు కొద్దిగా, ఒక రెండు యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వచ్చి జీలకర్ర కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక నాలుగు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పొడి కొట్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టి ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, మరి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ బోటిలో వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత ఉడకపెట్టుకున్న బోటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమోటాలను ఇలా కట్ చేసి వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాకు అనేది ఇప్పుడు వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరను కూడా వేసేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కారం నాకు సరిపోలేదు, అందుకని మరొక స్పూన్ కూడా కారం వేసుకున్నాను. మనము ఇప్పుడు గరం మసాలా అనేది మనం రెడీ చేసుకున్నాం కదా పొడి వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గోంగూర బోటి కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thanks for watching.